అయోధ్యనగరంలో మరికొద్ది గంటల్లో బాలరాముడు తన మందిరంలో ఆవిష్కృతం కానున్నాడు. ప్రధాని నరేంద్ర మోదీ తొలి దర్శనం చేసుకోనున్నారు. మోదీ చేతుల మీదుగా ఆవిష్కృతం కానున్న బాలరాముణ్ణి వివిధ మార్గాలలో యావత్ ప్రపంచం దర్శించుకోనుంది. ఈ క్రమంలో బాలరాముడి విగ్రహం ప్రాణప్రతిష్ఠ సందర్భంగా రామ జన్మభూమి అయోధ్య నగరం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. విద్యుత్ దీపకాంతులతో నగరం మెరిసిపోతూ ఐదు వందల ఏళ్ల కల సాకారమైన ఆనందంతో అయోధ్యాపురి పులకించిపోతోంది. రామ మందిరం ప్రవేశ ద్వారాన్ని పూలతో అలంకరించారు. వీధుల్లో తోరణాలు, గోడలపై రామాయణ గాథల్ని తెలిపే చిత్రాలతో అయోధ్యానగరం మెరిసిపోతోంది. కాగా అయోధ్యతో పాటు దేశ విదేశాల్లోనూ సంబరాలు జరగనున్నాయి. అయోధ్యరాముని ప్రాణప్రతిష్ఠ వేడుకకు దేశవ్యాప్తంగా పలు నగరాలు కూడా ముస్తాబయ్యాయి. దేశంలో ప్రసిద్ధి పొందిన కట్టడాలను విద్యుత్ దీపాలతో అలంకరించారు. పలు చోట్ల ఏర్పాటు చేసిన లైట్ షోలు చూపర్లను ఆకట్టుకుంటున్నాయి. మహారాష్ట్రలోని చంద్రపూర్లో వేలాది దీపాలతో షియావర్ రామచంద్రజీకి జై అంటూ నినదించారు. చాందా క్లబ్ గ్రౌండ్లో ఈ కార్యక్రమం జరిగింది. జమ్మూ కశ్మీర్లోని శ్రీ మాతా వైష్ణవీదేవి ఆలయం విద్యుత్ కాంతులతో మెరిసిపోతోంది. శ్రీరాముడి అత్తారిల్లు నేపాల్లోని జానక్పూర్లోనూ సంబరాలు మిన్నంటాయి. దేశవ్యాప్తంగా ప్రముఖ పుణ్యక్షేత్రాల దీపాలంకరణలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ప్రజలను మరింత భక్తి పారవస్యానికి గురిచేస్తున్నాయి.